హాయ్ ఫ్రెండ్స్, colours లేని ప్రపంచాన్ని ఊహించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా. ఈరోజు కొన్ని రంగుల గురించి, వాటిలో ఉన్న విశేష అర్థాన్ని గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ముందుగా బ్లాక్, నలుపు రంగు మన జీవితంలో చీకటి కోణాన్ని, మనలో ఉన్న పాపాన్ని తెలియజేస్తూ ఉంది. వైట్ పరిశుద్ధతను తెలియజేస్తుంది. దేవుడు పరిశుద్ధుడు. మనం పాపం చేసి ఆయనకు దూరమైపోయాం. ఒకరోజు చనిపోయి నిత్య నరకానికి వెళ్ళే స్థితిలో ఉన్నాం. రెడ్, ఎరుపు రంగు, ప్రభువైన యేసు మనందరినీ మన పాపం నుంచి విమోచించడానికి తన పరిశుద్ధ రక్తాన్ని, తన ఎర్రటి పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా మనకి విమోచన కలగజేస్తూ ఉన్నాడు. గోల్డ్, పరలోకంలో ఉన్నటువంటి రోడ్లని కూడా బంగారంతో చేయబడినట్లుగా, బంగారపు రోడ్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచినట్లయితే పరలోకంలో చేరి ఆ బంగారు వీధుల్లో మనం నడుస్తాం. కాబట్టి ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, రక్షణ పొందండి.